చేతన్ గారు, మీ క్వశ్చన్స్ అన్నిటికీ నేను క్లారిఫై చేస్తాను సార్. ఒక 2 to 3 testimonies తర్వాత మీతో మాట్లాడతాను.
Okay sir, okay,
ప్లీజ్ మ్యూట్ చేయండి.
sure sir.
Yakub Ali గారు, సార్ మీరు ఆల్రెడీ I think product మీ దగ్గరికి వచ్చి ఒక 10 days వరకు అవ్వచ్చు. మీరు ఏమైనా రిగార్డింగ్ ప్రోడక్ట్ పరంగా మీరు వాడి రిజల్ట్స్ కానీ లేదా మీరు ఇచ్చే వాళ్ళలో వచ్చే ఫీడ్బ్యాక్ ఏమైనా ఉంటే మాట్లాడొచ్చండి. మైక్రోఫోన్ అన్మ్యూట్ చేసుకొని మాట్లాడొచ్చు. దయానంద్ గారు మాట్లాడతారా? Welcome sir, welcome, please welcome. Microphone unmute చేసుకోండి, వీడియో కూడా ఓపెన్ చేసి పెట్టుకోండి. చక్కగా వచ్చి మీరు ఏదైతే ఫీల్ అయ్యారో చెప్పండి.
నమస్తే సార్. నమస్తే sir.
Yes sir, please.
వినిపిస్తుందా సార్? వినిపిస్తుందా sir?
Clear sir, clear.
Right sir. Sir నేను దయానంద్ సార్ ఫ్రమ్ హైదరాబాద్. ఒక పర్సన్కి మనం ఇచ్చాం సార్. యాక్చువల్లీ బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందని మనం ఇవ్వడం జరిగింది మనది. Okay sir.
Okay అండి.
Okay sir.
అయితే అక్కడ ఇచ్చిన తర్వాత అక్కడ విషయం జరిగింది ఏంటంటే ఆఫ్టర్ 10 days ఆయన లైట్గా ఏదో డ్రింక్ చేస్తాడంట. అది పర్సనల్ థింగ్ మనకు తెలియదు. అయితే మళ్ళీ డే బిఫోర్ ఎస్టర్డే నేను కాల్ చేశాను. చేస్తే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, అన్న నేను అది అంత ఇదిగా నేను పసిగట్టలేకపోయాను, కానీ నాకు మాత్రం వచ్చిన రిజల్ట్ ఒకటి ఇది ఉంది. ముందు తీసుకునేవాడిని జనరల్గా, ఇప్పుడు తీసుకుంటే నాకు వామిటింగ్ సెషన్ అవుతుంది. అంటే హీలింగ్ జరిగినట్టుగా ఉంది, నాకు వామిటింగ్ లాగా అవుతుంది, తీసుకోబుద్ధి కావట్లేదు వైన్ ఒకటి సార్. నెక్స్ట్ సార్ అడగొచ్చా sir?
Yes, this is కాల్డ్ ఏమంటారండి, De Addiction అండి.
అడగండి.
Sir.
De addiction. So మందు రోజు తీసుకునేవాడు BioCellix తీసుకున్న తర్వాత తీసుకోబుద్ధి కావట్లేదు అంటే అది తీసుకుంటే వామిటింగ్ సెన్సేషన్ వస్తుందంటే De Addiction start అయిందండి.
Sir yes sir.
గ్రేట్, Fantastic అండి దయానంద్ గారు.
Right.
నెక్స్ట్.
ఇంకొకటి సార్, జనరల్గా they are blinder sir by birth నా సెంటర్ తెలియదు. అమ్మాయి 25 years, ఇంతవరకు మ్యాచ్యూర్డ్ అంటే sir. Tomorrow they are going to testing అనమాట. అయితే వాళ్ళకి మనది ఏమన్నా రికమెండ్ చేయొచ్చా?
హ్యాపీగా చేయండి సార్, హ్యాపీగా చేయండి, ఎవరికైనా చేయండి, నో ప్రాబ్లం. ఇద్దరికి తప్ప అందరికీ చేయండి,
సరే సార్. అయితే మనకి ముగ్గురు.
ఎవరికైనా చేయొచ్చు sir, no problem.
Right sir, thank you.
ఓకేనా?
Right sir, thank you.
So ఇప్పుడు మీరు చెప్పిన టెస్ట్ మనీ ఏదైతే ఉందో De Addiction, వాళ్ళు ఎన్నాళ్ళుగా BioCellix తీసుకున్నారండి? ఎన్ని రోజులు అవుతుంది BioCellix మొదలుపెట్టి? రోజు ఎన్ని సాచెట్లు తీసుకుంటున్నారు?
హాఫ్ హాఫే తీసుకున్నాడు సార్ అతను, శ్రీశైలం అని.
Yes sir,
half హాఫే తీసుకున్నాడు.
హాఫ్ హాఫ్ ఎన్ని రోజులు అవుతుంది తీసుకొని?
హాఫ్ 10 days అయింది సార్ ఆయన తీసుకొని.
10 days. యాక్చువల్గా ఆయన ఆల్కహాల్ తీసుకొని
11.
ఆల్కహాల్ మీద habitude కలిగి ఉంటాయి.
కావచ్చు, మోర్ దెన్ 20 ఇయర్స్ కావచ్చు. పర్సనల్ యాక్చువల్లీ నా హెల్త్ కస్టమర్
మందు ఎన్నాళ్ళుగా కొడుతున్నారు సార్ ఆయన?
Last 20 years sir, 20 years.
అదేలేండి, 20 ఏళ్ళుగా ఎడిక్ట్ అయిన వ్యక్తి 10 రోజుల్లో 10 సాచెట్లలోనే తాగుతుంటే నాకు వామిటింగ్ వస్తుంది అన్నాడంటే గ్రేటా కాదండి?
అది సార్ యాక్చువల్లీ మనం ఇచ్చింది బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటే నేను చెప్పింది ఒకటి ఏంటంటే, మీరు బిఫోర్గా చేయించుకున్న రిపోర్ట్ ఏదైతే ఉందో మళ్ళీ దీని తర్వాత రిపోర్ట్ చెప్పిన తర్వాత నాకు చెప్పండి అన్నాను నేను. అంతే కదా సార్ నాకు.